మేం పార్టీ మారాం కాబట్టి మా రాజీనామాల్ని ఆమోదించండి అధ్యక్ష అంటూ ఏపీ మండలి చైర్మన్ మోషేన్ రాజుని కోరారు ఐదుగురు ఎమ్మెల్సీలు. హైకోర్టు ఆదేశాల మేరకు పార్టీ మారిన ఎమ్మెల్సీలను విచారించారు మండలి చైర్మన్. పదవికి ఎందుకు రాజీనామా చేశారు, ఎవరి ప్రోద్బలంతో రిజైన్ చేశారని ఆరా తీశారు.
మామూలుగా ఏ రాష్ట్రంలో అయినా ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు పార్టీ మారితే మేం పార్టీ మారలేదు, మాపై చర్యలు తీసుకోవద్దని కోరుతారు. కానీ ఏపీలో మాత్రం సీన్ రివర్స్ గా ఉంది. మేం పార్టీ మారాం, మేము ఎమ్మెల్సీ పదవుల్లో కొనసాగేందుకు అనర్హులం, మేం మా పదవులకు రాజీనామా చేశాం, ఆ రాజీనామాలను ఆమోదించాలని మండలి చైర్మన్ ను రిక్వెస్ట్ చేశారు ఆరుగురు ఎమ్మెల్సీలు. ఏపీ శాసనమండలి చైర్మన్ తన రాజీనామాను ఆమోదించడం లేదని ఏపీ హైకోర్టును ఆశ్రయించారు జయమంగళ వెంకటరమణ. 4 వారాల్లో దీనిపై నిర్ణయం తీసుకోవాలని మండలి చైర్మన్ ను ఆదేశించింది హైకోర్టు. హైకోర్టు ఆదేశాలతో రాజీనామా చేసిన ఎమ్మెల్సీలను పిలిచి మాట్లాడారు మండలి చైర్మన్. పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, బల్లి కళ్యాణ్ చక్రవర్తి, మర్రి రాజశేఖర్, జయమంగళ వెంకటరమణను ప్రశ్నించారు మండలి చైర్మన్. రాజీనామాకు గల కారణాలపై ఆరా తీశారు.
స్వచ్ఛందంగా చేశారా లేదని అడిగాడు. స్వచ్ఛందంగానే రాజీనామా చేశామని చెప్పాం. ఎప్పుడు చేశారంటే పలానా 19వ తారీఖు మార్చి నెలలో 25వ సంవత్సరంలో చేశామని చెప్పాను. మరి ఆయన దీంట్లో ఎవరికైనా ఇన్ఫ్లుయెన్స్ ఉందా అని అడిగాడు. ఇన్ఫ్లుయెన్స్ లేదు అని చెప్పాను. నా వాలంటరీగా నేనే రాజీనామా చేసి మీకే మొట్టమొదటిసారిగా తీసుకొచ్చి ఇచ్చానని చెప్పాను. ఆ రోజు మరి ఏం చెప్పావంటే నీకు ఆ రోజు నేను వాలంటరీగా చేశానని చెప్పాను అన్నాడు.
తమ రాజీనామాలపై మండలి చైర్మన్ నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నామన్నారు ఎమ్మెల్సీలు.
ఇప్పుడు కారణాలు చెప్పలేదనేగా జయమంగళం హైకోర్టుకు వెళ్ళింది. మరి అదేమన్నా 4 వీక్స్లో, వితిన్ 4 వీక్స్లో దాన్ని ఏదో ఒక రకంగా డెసిషన్ తీసుకోమన్నారు. ఆ డెసిషన్ తీసుకోవాలి ఆయన 4 వీక్స్లో, వితిన్ 4 వీక్స్లో ఏం తీసుకుంటాడో చూద్దాం.
వైసీపీలో ఎమ్మెల్సీగా గెలిచిన తాను మరో పార్టీలో చేరినందున ఆ పదవిలో కొనసాగలేనన్నారు జయమంగళ వెంకటరమణ. కొందరిలా తాను ఆ పదవులను పట్టుకుని వేలాడనన్నారు.
అందరూ ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ వాళ్ళు తెలుగుదేశం 2014లో 23 మంది వచ్చి అక్కడ బీఫామ్ తీసుకుని ఎమ్మెల్యే అయితే ఇక్కడ పరిపాలన. బీఆర్ఎస్ కూడా అంతే, దగ్గర దగ్గర 10 మందో 14 మందో అక్కడ బీఫామ్ తీసుకుని ఎమ్మెల్యేలే ఇక్కడ పాలిస్తున్నారు. ఎక్కడ కాంగ్రెస్లో అధికారం. నాకు ఎథిక్స్ ఉన్నాయి, మా నాన్న ఎక్స్ సర్వీస్ మ్యాన్. ఎస్, మాకు ఎథిక్స్ ఉన్నాయి కాబట్టి మేము నీతి తప్పు. అక్కడ ఆయన బీఫామ్ ఇచ్చాడు కనుక ఆయనకి రిజైన్ చేసి గుడ్ బై చెప్పి, అయ్యా ఈ కూటమిలో జాయిన్ అయ్యాను, అది అవసరాల కోసం.
అయితే కోర్టు తీర్పు నేపథ్యంలో మండలి చైర్మన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అన్నది ఆసక్తికరంగా మారింది.